హలో ఫ్రెండ్స్, ఏంటి ఆలోచిస్తున్నారు? దిగులుగా కూర్చున్నారేంటి? ఉదయాన్నే ఏం టిఫిన్ చేయాలని ఆలోచిస్తున్నారా? అయ్యో, బలమైన ఫుడ్ ఉంది, విటమిన్స్ కలిగిన ఫుడ్ ఉంది. జొన్న రవ్వ upma చేసుకున్నారండి, చాలా టేస్టీగా చేసుకోవచ్చు, మంచి బలం వస్తుంది, విటమిన్స్ ఉంటాయి. షుగర్ వాళ్ళకైతే మంచి హెల్తీ ఫుడ్ రోజు చేసుకొని తినండి, ఎంత బలంగా ఉంటుంది, ఎంత హెల్తీగా ఉంటుందో. అసలు జొన్న రవ్వతోటి ఎలా upma చేయాలి, ఏమేం కావాలో చూద్దాం రండి. ఒక కప్పు జొన్న రవ్వ తీసుకొని నీళ్ళల్లో నానబెట్టాలి. ఎందుకంటే అవి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి నానితే తొందరగా ఉడుకుద్ది. నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా స్టవ్ వెలిగించి ఒక గిన్నె తీసుకొని దాంట్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి తినని వాళ్ళు నెయ్యి తీసేసుకొని ఆయిల్ వేసుకోవచ్చు. నెయ్యితోటి అది ఇంకా టేస్ట్ ఉంటుంది. నెయ్యి వేసుకొని ఒక పది జీడిపప్పు తీసుకొని జీడిపప్పులు నెయ్యిలో వేయించుకోవాలి. వేయించుకున్న జీడిపప్పుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని దీంట్లో పోపు గింజలు వేసుకొని ఒక ఉల్లిగడ్డ ముక్కలు వేసేసుకొని బాగా ఫ్రై అవ్వగానే బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అల్లం సన్నగా తరిగిన ముక్కలు, పచ్చిమిర్చి సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీంట్లో ఒక కప్పు కదా మనం తీసుకుంది జొన్న రవ్వ, మూడు కప్పులు నీళ్ళు పోయాలి. మూడు కప్పులు నీళ్ళు పోసి ఉడికించుకోవాలి. తగినంత టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని అది మంచిగా బాయిల్ అయిన దాకా, వాటర్ బాయిల్ అయిన తర్వాత వేడెక్కిన తర్వాత తెరులుతుంటాయి కదా, అప్పుడు ఈ జొన్న రవ్వ పోసుకోవాలి. పోసుకొని సిమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి. ఎందుకంటే జొన్న రవ్వ ఉడకటం చాలా టైం పడుతుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి. మీకు అర్థమైపోద్ది కదా ఉడకగానే. అదొక పది నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేస్తే చక్కగా ఉడిపోయింది. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి, ఉడికిపోద్ది. తీసుకొని ఒక మొత్తం బౌల్లో వేసేసుకోండి. బౌల్లో వేసుకున్న తర్వాత దాని మీద మనం నేతిలో వేయించుకున్నామే జీడిపప్పు, జీడిపప్పు పైన గార్నిష్ చేసుకోండి. కొత్తిమీర కూడా సన్నగా తరుక్కొని దాని మీద గార్నిష్లా వేసుకోండి. మొత్తం కలిపేసేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తినండి, హెల్తీగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. ఇంకా షుగర్ వాళ్ళకి ఇంకా చాలా మంచిది. తిని ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.